శుభోదయం, గుడ్ మార్నింగ్, సుబాల్ ఖైర్. సోదర మహాశయులారా, ఈరోజు ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవం. ఇక్కడ జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎస్ఐఓ, ఐఓఎం, జేఐహెచ్, ఎంపీజే మరియు భారతీయులందరూ వచ్చి ఇక్కడ తమ దేశ జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఒక సంతోషదగ్గ విషయం. నేటికి దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచాయి. డెబ్బై తొమ్మిదవ సంవత్సరాల్లోకి మనం అడుగు పెడుతున్నాం. ఒకసారి మనం బేరీజు వేసుకుంటే దేశానికి స్వాతంత్రం తేవడానికి ఎందరో మహానుభావులు, మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, అబుల్ కలాం ఆజాద్, అష్ఫాకుల్లా ఖాన్ గారు మరియు మహిమలు మహిళలు కూడా ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో పోరాటం చేసి తెల్లవారిని ఈ దేశాన్ని నుండి పారదోలి దేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నాం. ఆ రోజు తెల్లదొరలతో బాధపడేవారు, బానిసలు బతకలేక, బానిస బతుకులు బతకలేక స్వాతంత్రం తెచ్చుకున్నాం. కానీ ఇప్పుడు నల్లదొరలతోనే భయం వేస్తుంది. స్వాతంత్రం తెచ్చినప్పటికీ ప్రతి ఒక్కరికి, భారత పౌరునికి ఏదైతే హక్కులు దొరకాలో ఆ హక్కులు దొరకడం లేదు, సమన్యాయం దొరకడం లేదు. భారతదేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నది ఎందుకు? అందరూ సమానంగా జీవించాలా, సంతోషంగా జీవించాలా, ప్రతి పౌరునికి జీవించే హక్కు కలగాలని మనం జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే రోజు మనం రాజ్యాంగాన్ని అమలుకు తెచ్చుకున్నాం. ఆ విధంగా మనము అమలు చేయలేకపోతున్నాం. న్యాయం అగ్రవర్ణాలకు ఒక రకంగా, బీదవారికి ఒక రకంగా జరిగితే ఇది స్వాతంత్రం అనిపించుకోదు. అందువల్ల మనం మాకు రావలసిన హక్కులు దేశాన్ని పోరాడి సాధించుకొని, ఎవరైతే పీడితులు ఉన్నారో వారికి అండగా ఉంటూ వారి హక్కులను రాబడుతూ వారి హక్కులను వాళ్ళకి ఇప్పించినప్పుడే, అందరికీ సమానమైన హక్కులు లభించినప్పుడే, సమాన న్యాయం లభించినప్పుడే నిజమైన స్వాతంత్రం అనిపించుకుంటుంది. అందువల్ల ఈ దేశంలో ప్రతి భారతీయునికి జీవించే హక్కు ఉంది.
కావున భారతదేశం, భారత ప్రభుత్వం ఈ విధంగా చర్యలు తీసుకొని అందరికీ సమన్యాయం జరిగేటట్టుగా చూడాలని, అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని, ఇలాంటి స్వాతంత్ర దినాలు ఇంకో ఇంకా ఎన్నో జరుపుకోవాలని, ఎప్పుడైతే మనుషులు సంతోషంగా ఉంటారో అప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం అని ఈ సభాముఖంగా అందరినీ గుర్తు చేస్తూ, ఒకసారి ప్రభుత్వాలు కూడా ఆలోచించి దీనిపై చర్యలు తీసుకుంటారని ఈ సభాముఖంగా ఈ ఆగస్టు పదహైదున ఒక భారతదేశ ప్రభుత్వాన్ని మరియు ఆంధ్రప్రదేశ ప్రభుత్వాన్ని కూడా నేను ఒక సూచన చేస్తూ నా యొక్క ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్. Thank you sir all.
एक शॉर्ट काढ नाही चक्कर शॉर्ट काढ.